Kadapa జిల్లా వేంపల్లి మండల పరిధిలోని కుమ్మరాంపల్లి సమీపంలో ఉన్న ఓ ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లో చోరీ చేసిన ఘటన బుధవారం రాత్రి చోటు చేసుకుంది. ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు ఇంట్లో ఉన్న బీరువాను తెరిచి ఆరున్నర తులం బంగారు ఆభరణాలు, ఒకటిన్నర కేజీ వెండిని దొంగలు ఎత్తుకెళ్లారని బాధితుడు మధుసూదన్ రెడ్డి పేర్కొన్నారు. బాధితుడు మధుసూదన్ రెడ్డికి వేంపల్లి పట్టణంలోని పులివెందుల రోడ్డులో లాస్య బట్టల దుకాణం ఉంది. బాధితుడు మధుసూదన్ రెడ్డి, ఆయన భార్య మౌనిక ఇద్దరు దుకాణంలో పని ముగించుకుని బుధవారం రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో ఇంటికి వచ్చి చూడగా ఇంటికి ఉన్న తాళం పగలగొట్టి తలుపులు తెరిచి ఉండడం కనిపించింది. ఇంట్లోకి వెళ్లి చూడగా ఇంట్లో ఉన్న వస్తువులన్నీ చెల్లా చెదురుగా పడి ఉండడంతో చోరీ జరిగినట్లు గుర్తించారు. వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వేంపల్లి సీఐ సురేష్ రెడ్డి సంఘటన ప్రదేశాన్ని పరిశీలించి ఉన్నతాధికారులకు విషయం చెప్పారు. అనంతరం గురువారం మధ్యాహ్నం కడప నుంచి క్లూస్ టీం అధికారులు వచ్చి తనిఖీలు చేశారు. ఇంట్లో పలు ప్రదేశాల్లో ఉన్న వేలిముద్రలను సేకరించారు. ఇంటి యజమాని ఇచ్చిన ఫిర్యాదుతో కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నట్లు వేంపల్లి సీఐ సురేష్ రెడ్డి పేర్కొన్నారు.
ఎవరు మీరు, మీ మిస్సెస్, అక్కనా?
అక్క ప్లస్ అక్క రెండు అండి.
ఓకే, ఇద్దరు పిల్లలా? ఏం చేస్తారు పిల్లలు?
స్టడీ సార్, చైతన్య స్కూల్లో.
పెద్ద సిలిండరు మర్డర్ కేసుకి ఇట్లా పెట్టాను.
సార్ ఇంటికి రిటర్న్ ఇంటికి పోతాను.
ఇంటికి పోతున్నావా?
అప్పుడు ఎవరో ఇటు రగ్గేసినట్టుంది సార్ గేట్ మీద.
ఉమ్, ఉమ్. అక్కడ.
నేను వీళ్ళే వేస్తున్నారేమో అని నేను.
మేము ఎవరు లేమో ఏమని నువ్వు మళ్ళీ రగ్గులు వేస్తున్నారు అని నువ్వు.
బయట అరుచారు ఈయనే తీసుకున్నా.
తగిలిన అన్ని ఎన్ని వరకు తగిలిన ఎందుకు అది దొరికిందో ఫింగర్ ప్రింట్స్ తో.
మనం పొరపాటు చేసాం.
పోస్టింగ్ వచ్చింటే ఉండాలి.
కానీ ఈ దాని మీద వేసింది మాత్రం
దీ- దీనికి వేయలేదు కదా అయితే మేడం.
దీపారాధనలో అవి పెట్టుకుంటారులే, ఎత్త తింటారులే.
అంటే ఆ కానీ అట్లా పోయింది. ఏది మనకు ఆ బంగారు లేకుంటే ఏం లేదు.
తీసుకుపోదాం అనుకుంటున్నాను నేను చెప్పులా.
తీసినారా?